క్రీస్తునందే మనకు నిత్య జీవం, సమృద్ధి జీవం. క్రీస్తుకు వెలుపల మరణం, నాశనం, నరకం. నోవహుకు ఎందుకు రక్షణ ప్రాప్తించింది? అతడు దేవుని యందు విశ్వసించాడు. దేవునికి విధేయుడై సకుటుంబంగా ఓడలోకి ప్రవేశించాడు. మనం కూడా అంతే, విశ్వసించాలి, విధేయులమవ్వాలి, క్రీస్తులో ప్రవేశించాలి. విశ్వాసమును బట్టి మనం నీతిమంతులమని దేవుడు పరిగణిస్తాడు. ఒక వ్యక్తికి కల వచ్చింది. పరలోకానికి నిచ్చెన వేసి ఉంది. ఎక్కుతున్నాడు. ప్రతి సత్కార్యము నిచ్చెనకు ఒక మెట్టు అనుకున్నాడు. ఒక్కొక్క మెట్టే ఎక్కాడు. చిట్ట చివరి మెట్టు లేదు. పరలోకాన్ని అందుకోలేకపోయాడు. అప్పుడు పరలోకం నుండి ఒక స్వరం వినిపించింది. అన్నది, వేరొక మార్గంన ఎక్కేవాడు దొంగ, దోచుకునేవాడు. ఏసే మార్గం, సత్క్రియలు కావు. రక్షణ మార్గం ఒకటే, అది దేవుని మార్గం. సత్క్రియా మార్గం కాదు, నీ మంచి సౌశీల్యము కాదు, నీ మతాచారాల మార్గము అంతకంటే కాదు. దేవుడు ప్రతిష్ఠించిన మార్గం ఒకటే, అదే యేసు మార్గం, జీవ మార్గం, సత్య మార్గం. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 16-17వ వచనము. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉంటుంది. ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే. అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా వెంటనే జవాబు వచ్చింది. ఏలియా నీతిమంతుడు. అతడు మన వంటి స్వభావం గలవాడే. అంటే అతడు మనలాంటి నీతిమంతుడే. నోవహు, హనోకు వీళ్ళంతా మనలాంటి నీతిమంతులే. అంతేకాని నీతిమంతులలో గొప్ప నీతిమంతులు, చిన్న నీతిమంతులు అని ఉండరు. ఇప్పుడు నీవు ఎంత నీతిమంతుడవో పరలోకంలో అడుగుపెట్టేటప్పటికీ అంతే నీతిమంతుడవు. ఇప్పుడే రక్షణ పొందిన వ్యక్తి ఎంత నీతిమంతుడో 30 సంవత్సరాల క్రిందట రక్షణ పొందిన నేను అంతే నీతిమంతుణ్ణి. అందాక ఎందుకు, సిలువ మీద రక్షణ పొందిన దొంగ అప్పటికప్పుడే ప్రభువును నమ్ముకొని నీతిమంతుడయ్యాడు. అపోస్తులుడైన పౌలు ఎంత నీతిమంతుడో అప్పటికప్పుడు దొంగ అంతే నీతిమంతుడయ్యాడు. దొంగ ఒక్క క్షణంలో అంతే నీతిమంతుడయ్యాడు. వ్యత్యాసం ఏమీ లేదు. పాత నిబంధనలోని భక్తులను గూర్చి మనం విన్నప్పుడు ఒకటి గ్రహించాలి. వారు గొప్ప నీతిమంతులు గనక వారి ప్రార్థనకు గొప్ప విలువ అని అనుకోకండి. విశ్వాసులందరూ సమానంగా నీతిమంతులు. ప్రతి నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకమై బహుబలము గలదై ఉంటుంది అని దేవుని వాక్యం చెప్తుంది. సోదరీ సోదరులారా, హనోకు దేవునితో నడిచాడు, నోవహు దేవునితో నడిచాడు అన్నాము. మరి మనం కూడా అలాగే దేవునితో నడవాలి. ఆమోసు ప్రవక్త చెప్పినట్టు ఇద్దరు సమ్మతి పడకుండా కూడి నడుస్తారా చెప్పండి? క్రీస్తునందు దేవునితో సమాధానం కలవారే దేవునితో నడవగలరు. యేసు ప్రభువు అన్నాడు, యుగ సమాప్తి పర్యంతం నేను మీతో కూడా ఉంటాను, మీతో నడుస్తాను. దేవుడు మన యాత్రలో మనకు తోడయ్యుండి దినదినము దేవుడు మనలను నడిపించునుగాక.
అట్టి తీర్మానము చేయుటకు దేవుని ఆత్మ మనకు సహాయం చేయునుగాక. మర్చిపోకండి, దేవుని దృష్టిలో అందరూ సమానులే.